హాయ్ అందరికీ, ఈరోజు గుమ్మడికాయ జ్యూస్ ఎలా చేయాలో చూపిస్తా. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది, శరీరానికి చలవ చేస్తుంది. జ్యూస్ కూడా చాలా బాగుంటుంది తాగడానికి. Let's try. కాయల పైన ఉన్న పొట్టు తీసుకొని ఇలా వక్కలుగా కట్ చేసుకోవాలి. గ్రైండ్ పట్టుకోవాలి, కట్ చేసుకొని స్మూత్గా. ఇంకా కట్ చేసుకున్న గుమ్మడికాయ ముక్కలని, క్యారెట్ ముక్కలని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. గుమ్మడికాయ, క్యారెట్, అల్లం ముక్కలు కలిపి గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి మిక్సీ మెత్తగా అవ్వడానికి. ఇప్పుడు ఇలా దీన్ని జాలి పట్టుకోవాలి. పిప్పిని పక్కకు తీసి జ్యూస్ని ఒక గ్లాస్లో పోసుకొని తాగేసేయాలి. జ్యూస్ రెడీ అయిందండి. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకోవాలి. కొంచెం ఇందులో లెమన్ పిండుకొని కొంచెం 1 స్పూన్ ఆఫ్ హనీ వేసుకొని తాగేసేయచ్చు.